ఈరోజు రైతు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది, మన జిల్లా మన రాష్ట్రంలో గడిచిన వారం రోజులుగా భయానకమైనటువంటి వాతావరణంలో ఈ దిత్వా తుఫాను యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనేటువంటిది ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమై సమీక్షించుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో తన కార్యాలయం నుంచి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ వారు సమీక్షిస్తూ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా గమనిస్తూ రావడం జరిగింది. అందులో భాగమే రెండు రోజుల క్రితం నెల్లూరులో జిల్లా అధికార యంత్రాంగంతో మనకి స్పెషల్ ఆఫీసర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ ఇండస్ట్రీస్ వస్తే వారితోటి స్వయంగా సమీక్షించి ఆ రోజు మీడియాకు కూడా చెప్పడం జరిగింది. పెద్దగా గాలులైతే ఈ యొక్క తుఫాను ప్రభావం వల్ల ఉండవు, వర్షం అధికంగా పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క తుఫాను డిప్రెషన్గా మారి అది వీకెన్ అవుతా ఉంది అని కూడా మనకి వచ్చిన సమాచారంలో చెప్పాం. అది అలాగే బలహీనపడుతూ వచ్చి పాండిచ్చేరి దగ్గర అది తీరం దాటింది అనేటువంటి విషయం మనకి అధికార యంత్రాంగంలో మనకు వచ్చిన సమాచారం. రెండో విషయం, దీనివల్ల ఇంకా కొంత మరొక నలభై ఎనిమిది గంటల సేపు వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఈ వర్షాలు కూడా అధిక వర్షాలు కాకుండా ఒక మోస్తరు వర్షం, మోడరేట్ రెయిన్ అని చెప్పి మనకి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం. ఈ మోడరేట్ రెయిన్ వల్ల పెద్దగా నష్టం జరగదు, కానీ కానీ లోతట్టు ప్రాంతాల్లో ఇంకా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లోతట్టు ప్రాంతాల్లో గడిచిన పదిహేను రోజులుగా ఇది రెండవ తుఫాన్ రెండవ తుఫాన్ హెచ్చరిక, రెండవ డిప్రెషను క్రాస్ కావడం, వీటన్నిటి వల్ల దాదాపుగా గడిచిన పదిహేను రోజులుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ జిల్లాలో అన్ని ఇరిగేషన్ రిజర్వాయర్లు నిండిపోయినాయి. సోమశిల, కండలేరు రిజర్వాయర్లు కూడా మనం రెగ్యులేట్ చేస్తూ పూర్తి స్థాయికి రాకుండా దాన్ని తగ్గించుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాం. ఇరిగేషన్ చెరువులు అయితే మాత్రం అన్నీ నిండినాయి. వాగులు, వంకలు ఏరులై ప్రవహిస్తూ ఉన్నాయి. పెన్నా నది ప్రవాహం కూడా సంగం, నెల్లూరు బ్యారేజీల తర్వాత దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీటిని సముద్రానికి కూడా మనం విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనకు ఉన్నటువంటి సమాచారంలో వర్షం ఉంటుంది తప్ప ఇది పెద్దగా మనకి నష్టం చేసే పరిస్థితి ఉండదు. గాలులు కూడా లేవు కాబట్టి మనకి ఎలాంటి విపత్తు రాకపోవచ్చు అని చెప్పేటువంటి సమాచారం. అయినప్పటికీ ఇంకా నలభై ఎనిమిది గంటల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళు ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. ఇక రెండవది, ముఖ్యంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కొన్ని కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందరికీ తెలిసిన విషయం, ప్రతి నెల ఒకటో తారీఖు, నెల ఒకటో తారీఖు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక పండుగ వాతావరణం. ప్రతి పేద కుటుంబానికి, అర్హత కలిగిన కుటుంబానికి దాదా దాదాపుగా అరవై ఎనిమిది లక్షల కుటుంబాలకి పెంప పంపి పెన్షన్ పంపిణీ చేసే విధానం ఇది ప్రతి నెల ఒకటో తారీఖు చేస్తున్నాం. ఒకటవ తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తున్నామంటే ప్రతి ఇంటికి వెళ్ళి పలకరిస్తున్నాం, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ రోజు చాలా మంచి వాతావరణంలో ప్రభుత్వానికి అండగా నిలబడి ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమాల్లో నెల ఒకటవ తారీఖు వస్తే అదొక పండుగ వాతావరణం మనందరికీ. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి చివరి స్థాయి బూతు స్థాయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకత్వం అంతా ఏకమై ఈ పండుగలో భాగస్వాములు అవుతారు. అదేవిధంగా ఈ మాసం మరొక రెండు కర కార్యక్రమాల్ని దీనిలో జోడించడం జరిగింది. ఈరోజు మూడవ తారీఖు రైతాంగంతో మమేకం కావాలని, ఇది రైతు పక్షపాత ప్రభుత్వంగా కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకునే నిర్ణయాలు ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకునేటువంటి వాతావరణం. అందుకనే ఖరీఫ్ సీజన్ మొదలైంది, పంటలు పెట్టడం ప్రారంభించారు రైతాంగం. ఇవాళ దానికి అవసరమైనటువంటి ఇన్పుట్లన్నీ కూడా విత్తనం దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి, పెస్టిసైడ్స్ దగ్గర నుంచి కూడా రైతులకి ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం సరఫరా చేస్తూ ఉంది. అందుకనే ప్రత్యేకంగా ఈరోజు మూడవ తారీఖు ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకు ప్రభుత్వంలో రైతు దినంగా దీన్ని ప్రకటించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు భరోసా కేంద్రాల దగ్గర సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఒక రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమంలో కలవడం, రైతులతో మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ మేమందరం కూడా ఈ జిల్లాలో ఈ వరద తుఫాను ఎక్కువగా ఉంది కాబట్టి రైతులకు ఇబ్బంది కలిగించకూడదు, రైతు భరోసా కేంద్రాలకి రమ్మని చెప్పి ఎవరి కాళ్ళు భూము వాళ్ళ యొక్క భూముల దగ్గర, చెరువుల దగ్గర రైతులందరూ కాపలాలు ఉంటూ ఉన్నారు. అందుకని ఈ జిల్లాలో కొంత ఇది నిదానంగా జరుగుతూ ఉంది. ఐదవ తారీఖు ఐదవ తారీఖు వచ్చేటప్పటికి స్టూడెంట్ పేరెంట్స్ డే అని ప్రభుత్వం ఒక కార్యక్రమం విద్యార్థులకి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ఇతర పాఠశాలల్లో ఉన్నటువంటి అధ్యాపకులకి మధ్య ఒక మంచి వాతావరణంలో విద్యా విధానం కొనసాగాలనేటువంటి ఒక ప్రక్రియ ఇది కూడా ఇవాళ మన రాష్ట్రమంతా కూడా రేపు ఐదవ తారీఖు జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబాన్ని ఆదుకునేటువంటి విధానంలో నేటి విద్యార్థి మొదలు రేపటి పౌరుల వరకు ఈ ప్రభుత్వం అండగా ఉండాలి, తోడుగా ఉండాలనే లక్ష్యంతో ఇవాళ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఇది మూడవ మీటింగ్ కింద మేము చేయడం జరుగుతూ ఉంది. దీనికి కూడా ఇప్పటికే ఆదేశాలు వచ్చాయి. ఆత్మకూరు నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్ని దగ్గరలో ఇది జరుగుతుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా నేను స్వయంగా చేజర్ల మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటికే నాకు ఆదేశాలు వచ్చాయి. ఆ విధంగా అధికార యంత్రాంగం కూడా సమాయత్తమవుతా ఉంది. ఈ విధంగా ఒక కార్యక్రమాలను చేస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వంలో పంచాయతీరాజ్ గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఎన్నో దశాబ్దాలుగా ఎక్కడున్న అధికారులు అక్కడనే రిటైర్మెంట్ స్టేజ్ వచ్చినా ప్రమోషన్లు అనేవి రాని పరిస్థితుల్లో పంచాయతీరాజ్ విధానానికి రూపకల్పన చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రేపు నాలుగవ తారీఖున ప్రతి నియోజకవర్గంలో ఒక డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ అధికారి అనేటువంటిది ప్రమోషన్ ఛానల్లో వచ్చినటువంటి అధికారులను నియమించి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని మరి పరిశీలించడానికి, పర్యవేక్షడానికి పర్యవేక్షించడానికి ఒక యంత్రాంగాన్ని, పటిష్టమైనటువంటి పరిపాలనా విధానాన్ని గ్రామీణ వ్యవస్థలో కొత్తగా తీసుకొస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. రే రేపు ఉదయం పదకొండు గంటలకు చిత్తూరు జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ డిఎల్డిఓ వ్యవస్థని ప్రారంభిస్తారు. అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, అందరూ మంత్రులు కూడా ఆయా ప్రాంతాల్లో అది వర్చువల్గా ప్రారంభించే సమావేశానికి అందరూ హాజరు కావాలని ఇప్పటికీ ప్రభుత్వం నిర్దేశించింది. రేపు నేను కూడా ఈ జిల్లా నుంచి ఆత్మకూరులో నూతన భవనాలు ఏర్పాటు చేశాం. ఆ భవనాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. జిల్లా స్థాయిలో కూడా ఇక్కడ మన జిల్లా మంత్రి గారు నారాయణ గారు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు అందరూ కలిసి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ డిఎల్డిఓ వ్యవస్థని మరి ప్రారంభించేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.